రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలలోనే విక్రయించాలని తహసిల్దార్ మాలతి అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని చిన్నశంకరంపేట, రుద్రారం గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను తహసిల్దార్ మాలతి పరిశీలించారు. అనంతరం ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని సేకరించడం జరుగుతుందని తెలిపారు. రైతులు తాము పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే విక్రయించుకోవాలని, ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ధాన్యం సేకరించి త్వరలోనే వారి డబ్బులు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసిల్దార్ మాలతితో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజు, కొనుగోలు కేంద్ర నిర్వాహకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ శంకరంపేట ఆర్ మాట్లాడుతున్నాను. ఈ ఈరోజు మన శంకరంపేట ఆర్ మండల విలేజ్లోని వడ్ల కొనుగోలు కేంద్రంను సందర్శించనైంది. ఇప్పటివరకు ఇక్కడ నుంచి ఐదు లారీల ధాన్యం పోయింది. ఇప్పుడు దీంతోనే ఆరో లారీ పోతుంది. అట్లాగే రైతులందరూ కూడా ఈ మన వడ్ల కొనుగోలు కేంద్రంలోనే విక్రయించేసి దళారుల నుంచి కాపాడుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మనం ప్రతి విలేజ్లో కూడా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసినాం కాబట్టి అందరు కూడా వడ్ల కొనుగోలు కేంద్రంలో అమ్ముకొని ప్రభుత్వం ఇచ్చే సరైన ధరని పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. డబ్బులు కూడా ల్యాప్టాప్లింగ్ అవుతుంది కాబట్టి అందరికి కూడా సరైన టైంలోనే పైసలు కూడా పడతాయి.